Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
నా పేరు మాదిరా శ్రీనివాసు. నేను ఈస్ట్ గోదావరి బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ అండి.
బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్. ఏంటి సార్ బ్రాహ్మణులకు ఉన్న సమస్యలు ఈ గవర్నమెంట్లో, ముఖ్యంగా మీ Rajahmundry లో ఎలా ఉంది? బ్రాహ్మణులకి ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇక్కడ గవర్నమెంట్ నుండి?
అంటే బ్రాహ్మణ సమస్యలు అంటే సాధారణంగా అందరికి అన్ని క్యాస్ట్లకు ఉన్న సమస్యలే మాకు ఉన్నాయి. సమస్యలు ఏం పెద్ద సమస్యలుగా దీన్ని భావించవలసిన అవసరం మాత్రం ఏమీ లేదు.
అంటే ఎలా సార్ ఇప్పుడు Rajahmundry ఎలా ఉంది సార్ అభివృద్ధి పరంగా చూసుకుంటే?
అంటే పట్టణాలు, నగరాలు, సిటీలు అనేసరికల్లా ఒక వికాసవంతానికి సంబంధించిన విషయం అది. మీరు ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా, జర్మనీ వెళ్ళినా, జకావో వెళ్ళినా, లేకపోతే వేరే చోటకి వెళ్ళినా, ఆ చోటకి వెళ్ళాం, అక్కడ ఒక మంచి ప్లేస్ని మేము చూసాం, ఆనందపడ్డాం అనే ఒక అంశం నగరాల్లోనే, పట్టణాల్లో, సిటీల్లోనే కనిపిస్తుంది. అటువంటి ఛాయలు మనకి Rajahmundry లో ఈ ప్రభుత్వంలో ప్రస్తుతం ఉన్న ఎంపీ చొరవ వల్ల కనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే దీన్ని ఆహ్వానించదగ్గ విషయం, మనం ఆహ్వానించదగ్గ విషయం అంతే, అంతవరకునే.
చేశాడు కనిపిస్తుందా అది?
ఖచ్చితంగా. ఎందుకంటే నగరం అనే ఒక ఊరు నుంచి ఒక Rajahmundry లాంటి ప్రాంతం వచ్చేటప్పటికి గతంలో మనం ఎక్కడికి వెళ్ళామంటే ఆ గోదావరి గట్టు తప్ప ఏం లేదు. కానీ ఇప్పుడు రకరకాల స్టేషన్స్, ఆ స్టేషన్స్లో కొంత డెవలప్మెంట్ ఉంది. ఒక కంబాల చెరువు పార్క్ అయితే, లేదా వేరే ఈ స్ట్రీట్ అని, ఇంకో స్ట్రీట్, ఇంకో స్ట్రీట్ అని ఒక్కొక్క డెవలప్మెంట్ అయితే ఉంది. ఖచ్చితంగా దీన్ని డెవలప్మెంటే అనాలి. ఈ గతంలో అసలు ఎలా వస్తుందా, ఇలా అవుతుందా Rajahmundry అనే పరిస్థితిని మనం మర్చిపోయేలా చేయడం మాత్రం వాస్తవం, అది మాత్రం ఖాయం. ఎందుకంటే ఒక వికాసవంతమైన విషయం కోసమే మనం టౌన్కి వెళ్తాం, పట్టణాలకు వెళ్తాం. ఆ టౌన్లో పలానా చూసాం, పలానా చూసాం అని చెప్పి మనం చెప్తాం. ఆ పరిస్థితి ఇక్కడ ఉంది ఖచ్చితంగా, అది ఉంది. దానికి ఆనందించదగ్గ విషయం అది. ఇంక
అంటే మోరంపూడి ఫ్లైఓవర్ కానీ ఇవన్నీ నేనే తీసుకొచ్చాను. ఇంత ఈ కరోనా ఈ పాండమిక్ సమయంలో నేను బాగా ప్రజలకు దగ్గరగా ఉన్నాను. ఈ మిగిలిన కొన్ని సంవత్సరాలు ఎంత బాగా డెవలప్ చేశా కదా, ఎమ్మెల్యేగా గెలిస్తే ఇంకా బాగా డెవలప్ చేస్తానని భరత్ చెప్తున్నారు. నమ్ముతారా మరి ఇక్కడున్న ప్రజలు?
అంటే ఖచ్చితంగా ఒక్క విషయం పర్టికులర్గా చెప్పాలంటే ప్రస్తుతం అయితే చేసిన దాన్ని అనుభవిస్తున్నాం. వచ్చేవాళ్ళు ఏంటంటే మేము ఇది చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు చేయడంలో లాస్ట్ వాళ్ళు గవర్నమెంట్లో కొంత ఫెయిల్యూర్ అయ్యారు, ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయ్యారు. ఇక్కడ ఎక్కడా కూడా ఈ 5 సంవత్సరాల్లోనూ కొన్ని కొన్ని విషయాలు ఎక్కడా ఫెయిల్యూర్నెస్ లేదు. ఒక ఫంక్షన్స్ ఇవ్వడం దగ్గర నుంచి కానీ, లేదా వేరే వేరే ఇష్యూల దగ్గర నుంచి కానీ, లేదా ఒక కోటా సరుకులు ఇంటికి రావడం విషయంలో కానీ ఎక్కడైతే ఫెయిల్యూర్ అయితే లేదు. సో దానివల్ల ఏంటంటే ఒక నమ్మకం, ఒక బిలీఫ్ ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు కోటాకి వెళ్ళాలంటే నేను ఒక అరగంట 2 గంటలు వేస్ట్ చేసుకుని బండి వేసుకుని ఆ కోటా కొట్టుకు వెళ్ళి అక్కడ నిలబడి వచ్చేవాడిని. ఇప్పుడు ఈ రోజు డైరెక్ట్గా నైటీలో ఉన్నా కూడా ఇంట్లో ఆడవాళ్ళు పైన టవల్ వేసుకుని వెళ్ళి ఆ కోటా ఇంటికి తెచ్చుకుంటున్నారు. సో అదొక ఆనందం కదా, అదొక ఆనందం కదా, ఒక పెద్ద బర్డెను తీరిపోతుంది మనకి. ఇటు కోటాకి వస్తుంది, మనకి ఇంటికి వస్తుంది. సో ఇవన్నీ దాన్ని ఏమంటారంటే మనకు అనుభవిస్తున్నాం ఆల్రెడీ.
హ్మ్.
అనుభవించే వాటిని మనం కాదని ఎలా అంటాం? ఇప్పుడు Rajahmundry ఉంది, Rajahmundry ఇంత డెవలప్మెంట్ చేశాను అంటే ఖచ్చితంగా చెప్పుకోదగ్గ విషయమే. అతను ఇది దమ్మున్నవాడు, చేశాడు.
హ్మ్. హ్మ్.
మిగతా ఎక్స్పర్ట్స్ పక్కన పెట్టేయండి, మిగిలిన ఏ కుల సంఘానికి ఏమి ఇచ్చారు, లేకపోతే నాకు ఇవ్వలేదా, లేకపోతే నా ఇంటి ముందు డ్రైనేజీ తవ్వలేదా, ఇవి కాదు కదా ఇష్యూలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పట్టణాలు అంటేనే ఒక వికాసవంతమైన ప్రదేశాలు.
హ్మ్.
ఆ ప్రదేశాలను అతను ఆ విధంగా డెవలప్ చేశాడు.
హ్మ్.
సో దానికి ఒప్పుకోవాలి, ఖచ్చితంగా ఒప్పుకోవాలి. తర్వాత వచ్చేవాళ్ళు మేము ఇంకా చేస్తామంటే ఏం చేస్తారు? మీరు ఏం చేస్తారో చెప్పాలి కదా.
హ్మ్.
ఇప్పుడు తినకో ఈయన కూడా నెక్స్ట్ ఎపిసోడ్ ఏం చేస్తాడో టౌన్కి చెప్పేస్తున్నాడు.
అవును.
ఒక 5-6 నెలల్లో మోరంపూడి స్టార్ట్ అయిపోతుంది.
అవును.
ఇప్పటికే పైన ఓ 2 గంటలు పడేసరికి అక్కడ ట్రాఫిక్ ఒక లెవెల్కి వచ్చింది.
అవును.
సో ఈ వీటిని మనం ఏ విధంగా చూడాలి?
హ్మ్.
వీటిని ఏ విధంగా చూడాలి మనం?
అవును.
ఖచ్చితంగా మనకి కావాల్సిన రీతిలో ఉంది కాబట్టి మనం ఆహ్వానించాలి, ఖచ్చితంగా మనం స్వాగతం పలకవలసిన విషయం.
మీకు ఎవరు నెగ్గితే బావుంటదనిపిస్తుంది?
అంటే ఏదైనా సరే మనకి ఇక్కడ ఉన్న సిస్టంలో ఇన్ని వేల ఓట్లు వచ్చేస్తాయి, ఇన్ని వేల ఓట్లు వచ్చేస్తాయి అని గత పరిస్థితి మాత్రం ప్రస్తుతానికి లేదు.
హ్మ్.
ఎవరైనా సరే అటు ఇటుగా నేను అనుకోవడం 10,000 లోపే, ఇంకా 5,000 లోపే ఓట్ల మెజారిటీతో నెగ్గే అవకాశం మాత్రం ఉంది.
అంటే మీరు బ్రాహ్మణ సంఘానికి సంబంధించి ఉన్నారు. అయితే బ్రాహ్మణులు మాక్సిమం బీజేపీ వైపే ఉంటారు. అంటే తెలుగుదేశం, బీజేపీ వైపే ఉంటారు కాబట్టి, అంటే ఆ కూటమిని సపోర్ట్ చేయకుండా మీరు న్యూట్రల్‌గా మాట్లాడడానికి గల కారణం ఏంటి?
అంటే ఇప్పుడు బీజేపీని తీసుకున్నా కూడా బీజేపీ గత బీజేపీ కాదు, గత బీజేపీ కాదు.
హ్మ్.
ఈ సంవత్సరం అయితే బీజేపీ చాలా ఇచ్చేసింది, బ్రాహ్మణ వర్గాన్ని పూర్తిగా తొక్కేసింది, బ్రాహ్మణ వర్గాన్ని పూర్తిగా తొక్కేసింది.
హ్మ్.
మా ఐవీఎల్ నరసింహరావు గారు, మన జేవీఎల్ నరసింహరావు గారు విశాఖపట్నంలో కోట కట్టుకున్నాడు ఆయన, నేను నెగ్గుతాను అని తీసుకొచ్చి మళ్ళీ chandrababu naidu తాలూకా చుట్టానికి బాలకృష్ణ అల్లుడికి అక్కడ సీట్ ఇచ్చారు.
జీవీఎల్. విశాఖపట్నం. హ్మ్. హ్మ్.
అసలు ఆయనకి ఈయనకి సంబంధం ఉంది? అర్థమైంది మీకు?
ఇక్కడ Rajahmundry లో కూడా మరి పురంధేశ్వరిని ఎంపీగా పెట్టారు కదా!
అదే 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 ఇప్పుడు మా దౌర్భాగ్యం అదే. ఇప్పుడు అక్కడ ఎఫెక్ట్ ఇక్కడ కనిపించదా?
హ్మ్.
ఇప్పుడు ఈవిడ ఎన్టీ రామారావు కూతురు అవ్వచ్చు, ఎన్టీ రామారావు అంటేనే ఆ ప్రభుత్వం అంటేనే బ్రాహ్మణులకి కరణాలు ముసము తీసేశారనే కోపం ఉంది.
హ్మ్.
కాబట్టి చాలామంది తెలుగుదేశానికి ఓటు అయ్యని పరిస్థితి ఉంది.
హ్మ్.
వీళ్ళు ఇంట్లోనే కూర్చుంటారు తప్ప ఎవరికి ఓటేరు.
హ్మ్.
ఆ విధంగా వాళ్ళు అటు ఓటు వేయకపోవడం వల్ల, ఇటు వైసీపీకి ఓటు అయిపోవడం వల్ల హ్యాపీగా దాన్ని ఏమంటారు, పెచ్చింగ్ వైసీపీకి అవుతుంది కదా, వైసీపీకి అవుతుంది.
అవును.
ఎందుకంటే బీజేపీ తెలుగుదేశంతో కలవడం, అదేవిధంగా బీజేపీ బీజేపీలో లేకుండా పోవడం, అది కూడా ఒక తెలుగుదేశంలో అయిపోయింది బీజేపీ అనేది కూడా. అర్థమైంది మీకు? సో దానివల్ల ఏంటంటే ఆ యొక్క ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఈ బ్రాహ్మణ వర్గం మీద పడుతుంది. బ్రాహ్మణ వర్గం ఆలోచించేది, పైగా బీజేపీ అంటే చేయి కోసేసుకున్నది మీరు అన్నట్టుగా భక్తి, తత్వం, ఒక రాముడు, ధర్మం.
అవును. అవును.
మరి ఆ ధర్మాలు ఇక్కడ ఈ స్టేట్లో కనిపించవు. అవి ఈ స్టేట్కి వచ్చేసరికి బీజేపీలే లేదు. అర్థమైందా? ఎవరినో పురంధరేశ్వరిని పార్టీ మారిన ఆవిడని తీసుకొచ్చి పెట్టింది, ఆవిడ తీసుకొచ్చారు ఇక్కడ. నేను కేంద్ర మంత్రి చేశానండి. కేంద్ర మంత్రిగా నువ్వేం చేసావు? పోనీ నీకు ఇంత రాజకీయ పలుకుబడి ఉంది, నువ్వు అసలు ఇలా ఇది నేను చేశాను. ఇప్పుడు రబ్బరు మన Rajahmundry ఎంపీ ఉన్నాడు, నేను ఫ్లైఓవర్ కట్టాను, కంబాల దగ్గర కట్టాను, ఇంకోటి కట్టాను అని చెప్తాను. ఇలా చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? ఇప్పుడు ఏదైనా మేధావర్గంగా భావించే ఈ బ్రాహ్మణులందరూ ఆలోచిస్తారుగా. ఆ ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ఈ ఈ ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి.